నా మిత్రుడంటాడు, దేవతలను ఆరాధించడం శుద్ధదండగా. మన కంటికి కనపడవి దేవతలు మనం చేసే యాగాలమా పూజలను చూస్తున్నారా? వాళ్లు మనకేం చేస్తారు? యజ్ఞాలు యాగాలు ఇవన్నీ అంధవిశ్వాసాలు. మనకున్నదాన్ని చక్కగా అనుభవిస్తే తప్పేమిటని. ఇది నిజమేవా?
దేవాన్ భావయతా వేనతే దేవా భావయంతు వః పరస్పరం భావయవః శ్రేయః పరమవాప్యథ. ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దావ్యక్తే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయేభ్యో యో భుంక్తే స్తేవయేవ వః.
నవవాగతిలో మనం తరచు వినే పదం అంధవిశ్వాసం. అంధులు కొందరు మనకీ మంత్రాన్ని ఉపదేశించి మనల్ని జ్ఞానాంధుల్నిగా తయారు చేశారు. మీ మిత్రుడు ఈ జాతివాడే. యజ్ఞయాగాల ద్వారా దేవతలను మనం తృప్తిపరిస్తే వారు మనకు పాడి, వంట మొదలైన అన్ని సమృద్ధులను ఇస్తారు. వారిచ్చిన మకభోగాల్లో కొన్నిటిని కృతజ్ఞతతో హవిస్సు రూపంలో వారికి ఇవ్వడం వల్ల మనకు ఈ లోకంలో పరలోకంలోనూ సుఖశాంతులు కలుగుతాయి. వారిచ్చిన సంపదలో వారికే కొంచెం అర్పించకుండా స్వార్థంతో చక్కగా మనమే అనుభవిస్తే వారి ఆస్తిని అవహరించిన దొంగలమే అవుతాం మనం. అంధవిశ్వాసమంత్రపు మాయలోబడి మనం కృతజ్ఞులమయ్యాం. కాబట్టే వర్షాలు లేకపోవడం, కరువులు, కాటకాలు, ఉప్పెనలు, వంటలు పోవడాలు, ఊళ్ళు దేశాలు కొట్టుకుపోవడాలు సంభవిస్తున్నాయి. యజ్ఞం చేయడం వల్ల సుభిక్షంగా దేశముంటుందని సాంకేతికంగా కూడా నిరూపించవచ్చు. పాశ్చాత్యులు చాలామంది విరూపించారు కూడా. కనుక అంధవిశ్వాసాలని అన్నింటినీ తోసిపుచ్చెద్దని మీ మిత్రుడితో చెప్పండి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.